బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా గద్వాల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హస్తం గూటికి చేరారు. C M Revanth Reddy, A I C C incharge Deepa Das Munshi ఆధ్వర్యంలో బండ్ల కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా గద్వాల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హస్తం గూటికి చేరారు. C M Revanth Reddy, A I C C incharge Deepa Das Munshi ఆధ్వర్యంలో బండ్ల కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా గద్వాల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హస్తం గూటికి చేరారు. C M Revanth Reddy, A I C C incharge Deepa Das Munshi ఆధ్వర్యంలో బండ్ల కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీనిపై మరిన్ని డీటెయిల్స్ అందించడానికి రాజు లైవ్ లో ఉన్నారు. రాజు, గద్వాల్ ఎమ్మెల్యే చేరికపై వివరాలేంటి?
చంద్రిక, కొద్దిసేపటి క్రితం గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ సంబంధించిన నేత గత కొంతకాలం నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మంతనాలు జరుపుతున్నారు. అయితే గద్వాల సంబంధించిన కాంగ్రెస్ నాయకురాలు సరిత తిరుపతయ్య కొద్దిగా అభ్యంతరం చెప్పడంతోనే ఈ చేరిక ఆలస్యమైందని చెప్పాలి. వాస్తవానికి పార్లమెంటు ఎన్నికల ముందు లేకపోతే పార్లమెంటు ఎన్నికల తర్వాతనే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి ఉండేది. కానీ మొన్న రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నుంచి వెళ్ళి కాంగ్రెస్ అభ్యర్థిగా సరిత తిరుపతయ్య పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆమె కొంత అభ్యంతరం చెప్పడంతో సరిత తిరుపతయ్యను ఒప్పించే పనిలో పడింది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే ఈ చేరిక ఆలస్యమైందని చెప్పాలి. నిన్న కూడా సరిత తిరుపతయ్యకు సంబంధించిన అనుచరులు పెద్ద ఎత్తున గాంధీ భవన్కు వచ్చి ఆందోళన చేశారు, ఆ కృష్ణమోహన్ రెడ్డి చేరిక చేర్చుకోవద్దని. అయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డి తన నివాసానికి సరిత తిరుపతయ్యను పిలిపించుకొని తనతోని మాట్లాడి తనకు భవిష్యత్తులో కూడా రాజకీయంగా సపోర్ట్ చేస్తామని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కావచ్చు, తను కావచ్చు సపోర్ట్ చేస్తామని కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. హామీ తర్వాత ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరారని చెప్పాలి. సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి కొద్దిసేపటి క్రితం గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి వచ్చి భేటీ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డితోని భేటీ అయ్యారు. ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వచ్చిన తర్ వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డికి కాంగ్రెస్ పండువ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కృష్ణమోహన్ రెడ్డి ఒకరే కాదు, చాలా మంది బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా వరుసగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఆ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు. తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరొక ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా సంజయ్ కుమార్, చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య.
వారు ఒక ముగ్గురు, మొత్తం ఆరుగురు ఎమ్మెల్యేలు. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి చేరికతో కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏడుగురు కాంగ్రెస్లో చేరినట్లు అవుతుంది. ఇక గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సంబంధించిన కసరత్తు కూడా జరుగుతుంది. వాళ్ళతోని వాళ్ళు బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నేతలతోని సంప్రదింపులు జరుపుతున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ రా బీఆర్ఎస్లో ఉంటే రాజకీయంగా భవిష్యత్తు ఉండదు. ప్రజెంట్ బీఆర్ఎస్ అది మునిగిపోయిన పడవ లాంటిది. కేసీఆర్ నియంతృత్వ పోగడ వల్లనే బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోయింది. బీఆర్ఎస్ పార్టీ కూడా పరిస్థితి దిగజారిపోవడానికి కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులే కారణమని వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. అందుకనే బీఆర్ఎస్ని వీడడం మంచిదని భావిస్తున్నారు. అందులో భాగంగానే వరుసగా బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటున్నారు. వీలైతే తెలంగాణ హైదరాబాద్లో నన్నా లేకపోతే ఢిల్లీలోనన్నా చేరుతున్న సిచ్యువేషన్ అయితే వరుసగా కనబడుతుంది. ఇక మొన్న రీసెంట్గా ఆరుగురు ఎమ్మెల్సీలు సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఆరుగురు ఎమ్మెల్యేలు ఒకేసారి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇక మరొక ఐదారుగురు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. ఇటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వరుసగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సిచ్యువేషన్ అయితే కనబడుతుంది.